హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనకు ఒక అద్భుతమైన రోజు అండి. ఎందుకంటే మన ఈరోజు ఉదయాన్నే మన గత నెలలో జరిగిన పహల్గాం దాడులలో ఉగ్రవాదుల శిబిరాలపై మన ఆర్మీ దాడి చేసి దాదాపు 9 ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేసిందండి. దాదాపు 100 మంది దాకా చనిపోయినట్టు వార్తలు వినొస్తున్నాయండి. ఈ సందర్భంగా నేను ఆర్మీకి సెల్యూట్ కొడుతున్నానండి. ఎందుకంటే ఈరోజు ఒక పవిత్రమైన దినం అండి. మన గత నెలలో 29 మందిని మన ఉగ్రవాదులు కాల్చి చంపారు. దానికి మన indianarmy గట్టి సమాధానం చెప్పిందండి. ఈ indianarmy వాళ్ళకి నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. ఈరోజు ప్రతి భారతీయుడు ఈ రోజును ఒక గొప్ప దినంగా మనం వేడుకలు జరుపుకోవాలండి. ఎందుకంటే ఇన్ని రోజులు వేస్ట్ చేసి మనం మన టార్గెట్ ఓన్లీ పాకిస్తాన్ పౌరులు కాకుండా ఉగ్రవాదులనే లేకుండా చేయాలని మన ప్రభుత్వం మోడీ గారి నిర్ణయం తీసుకుని ఉగ్రవాదులను టార్గెట్ చేసుకుని ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేయడం నాకు ఎంతో నేను సంతోషిస్తున్నానండి. ఈ ప్రధానంగా నేను ప్రధాని మోడీ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. ఎందుకంటే ఇది ఈ రోజు మనకు ఒక పవిత్ర దినం అండి. మన అటాక్ను మనం తిప్పికొట్టినందుకు నాకు ఎంతో సంతోషంగా ఉన్నదండి. మనం కూడా ఈరోజు మంచి సంతోష దినంగా గడుపుకోవాలని కోరుకుంటున్నానండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.